వరంగల్లో చలో కార్మిక శాఖ కమిషనర్ పాదయాత్ర నిర్వహించారు. డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్ట్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో హనుమకొండలో చలో కార్మిక శాఖ కమిషనరేట్ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గౌడ సతీష్ మాట్లాడుతూ డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు సతీష్ కుమార్ గౌడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హులైన డ్రైవర్లకు కార్పొరేషన్ల ద్వారా వాహనాలు ఇవ్వాలని కోరారు. మోటార్ వాహన చట్టం 2019ని సవరించాలన్నారు. క్యాబ్ డ్రైవర్ల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలన్నారు.
సంక్షేమ బోర్డు వెంటనే.
సంక్షేమ బోర్డు కావాలి.
కావాలి, కావాలి.
సంక్షేమ బోర్డు కావాలి.
సాధిద్దాం, సాధిద్దాం.
సంక్షేమ బోర్డు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సంక్షేమ బోర్డు సాధిద్దాం.
డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై డ్రైవర్ అన్న. జై టీఆర్సీ.
డ్రైవర్ల ఐక్యత! డ్రైవర్ల ఐక్యత! డ్రైవర్ల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ప్రస్తుతం ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు. కానీ మా డ్రైవర్ల జీవితాలు మాత్రం మారడం లేదు. ఎన్నో ఏళ్ళ పోరాటం. డ్రైవర్లు అకాల మరణం చెందుతున్నారు, ప్రమాదాల బారిన పడుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. డ్రైవర్ అనే వ్యక్తి లేకుండా సూర్యుడు ఉదయించడు, అస్తమించడు అనేది ఎంత నిజమో, అదేవిధంగా డ్రైవర్ లేకపోవడం కూడా ఈ ప్రపంచం నడవదు. అటువంటి డ్రైవర్ ఇవాళ అనేక ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ట్యాక్సులు కడుతున్నాడు, వాటర్ ట్యాక్స్లని, గ్రీన్ ట్యాక్స్లని, క్వార్టర్లీ ట్యాక్స్లని, ఫిట్నెస్లని, అనేక రకాలుగా పన్నులు కట్టినా కూడా ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా డ్రైవర్లను గుర్తించలేని పరిస్థితిలో ఉన్నది. మేము అసంఘటిత కార్మికులం, స్వయం ఉపాధితో బతుకుతున్న వాళ్ళం. మేము ఎన్నో గంటలు, ఎన్నో రోజులు ప్రయాణం చేసి నెల రోజుల తర్వాత, 2 నెలల తర్వాత ఇంటికి వస్తే అప్పుడు చూసుకుంటాం మా కుటుంబాలు. ఈ సందర్భంలో అనేక మంది మరణాలు చెందితే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు రోడ్ల మీద పడుతున్నారు. మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది ఒకటే, మా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, మా కుటుంబాలకు మేము చావక ముందే మాకు భరోసా కల్పించండి, మాకు నమ్మకం కల్పించండి అని. కానీ ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కూడా దాని మీద చర్యలు తీసుకున్నది కానీ లేకపోతే అమలు చేసింది కానీ కనిపించలేదు. కానీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో, ఏదైతే భగవద్గీతగా వాళ్ళు నమ్ముతారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన విషయాన్ని కూడా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని పెట్టిన ఆ డిమాండ్ని ఖచ్చితంగా అమలు పరచాలని, ఇప్పటి వరకు దాని గురించి ఆలోచించలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఆలోచించే విధంగా ఈ క్యాబ్ యూనియన్ ద్వారా మేమంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీ కార్యక్రమాలు, పోరాటాలు చేసుకుంటూ పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు కూడా చేసే అవకాశం ఉంది. మరి స్వతంత్రం రావడానికి ఎంతో అమరులైన్లు, తెలంగాణ రావడానికి ఎంతోమంది అమరులైన్లు. మరి మా డ్రైవర్ల సంక్షేమం బోర్డు ఏర్పాటు చేయడానికి మా డ్రైవర్లు కూడా అమరులు కావాలంటే కూడా చెప్పండి, ఆ విధంగా అమరులు అవుతాం. అప్పుడన్నా మీరు మా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఇస్తారో చెప్పాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇవాళ తెల్ల రేషన్ కార్డ్స్, మా డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డు లేకుండా ఉండడం వల్ల ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల్లో కూడా ఎక్కడ కూడా లబ్ధి జరగట్లేదు. కాబట్టి వెంటనే ప్రతి డ్రైవర్ కుటుంబానికి తెల్ల రేషన్ కార్డులు ఇప్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే 5 లక్షల ప్రమాద బీమా ఉందో బ్యాచ్ నెంబర్ లేని కారణంగా చాలా మంది డ్రైవర్లకు ఆ పథకం వర్తించడం లేదు. ఈ 5 లక్షల ప్రమాద బీమాలో ప్రతి ఒక్క డ్రైవర్కి అర్హత కలగాలి అని అంటే ఆర్టీఏ కార్యాలయాల్లో క్యాంపులు పెట్టి బ్యాచ్ నెంబర్ ఇప్పించాలని చెప్పేసి మరి ఇంకొక డిమాండ్ తోటి మేము ముందుకెళ్తున్నాం. ఇంకొకటి ఏంటంటే డ్రైవర్లకు చాలామంది ఇల్లు లేవు, స్థలాలు లేవు. మరి ఉండడానికి కిరాయి కొంపలలో ఉంటున్నాము. మా ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే ఉన్నది. రోజు ఖర్చులు పెరుగుతున్నాయి, కానీ కుటుంబ పోషణ కరువు అయిపోయింది. 4 పయ్యలు నడితే తప్ప జీవితం నడవని పరిస్థితి. ఇటువంటి సందర్భంలో మా డ్రైవర్లకంటూ ఒక కాలనీ ఏర్పాటు చేయాలని, మా డ్రైవర్లకంటూ ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో డ్రైవర్లకు ఒక కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను నేను కోరడం జరుగుతుంది.